అండ్ పొద్దున్నే మూడు గంటలకు లైన్లో నిలబడి దర్శనం టికెట్ అయితే తీసుకున్నాం.
అలిపిరి మెట్ల దాకా పైకి వెళ్తున్నాం.
ఆ తర్వాత స్నానం చేసుకొని అయ్యప్ప స్వామి పూజ అయితే చేసుకున్నాం. ఆ తర్వాత మనం ఇక తిరుపతి మెట్లు అయితే ఎక్కుతున్నాం.
అలిపిరి
ఇది అలిపిరి కదా, ఇది అలిపిరి నుంచి మెట్లు అయితే ఎక్కుతున్నాం. మా గ్యాంగ్
నేను లేనా?
అది, నేను, ఇంకో స్వామి అందరం కలిసి పుట్ట అయితే ఎక్కుతున్నాం. సగం అయిపోయినాయి మెట్లు. ఎంత నెంబర్ ఇక్కడ నెంబర్ ఉంటుంది కదా పుట్ట మీద కనిపిస్తలేదు.
ఎనభై దాకా ఎక్కొచ్చు.
ఏమో. ఓ ఓ ఏ ఊరు కూడా ఇది ఒక రేంజ్లో పోవాలి. ఏంది
చాలా
ఉస్మానియా బిస్కెట్లు,
చాలా వేసినావు మళ్ళా నువ్వు మళ్ళా మాట్లాడు
ఉస్మానియా జేజి
అంత చేసినా కూడా మళ్ళా చాలా కూడా చేసినావు.
వాడు ఉస్మానియా బిస్కెట్ అని అడగవా నువ్వు?
నాకేం అవసరం, నువ్వు తినట్టు స్వామి, నువ్వు అడుగుతున్నాలే.
అన్న సార్ మంచి సెట్ అయ్యండు, మంచి సెట్ అయినట్టు కదా నువ్వు ఇంతకుముందు.
ఎంత ఇస్తారు అడగకూడదు.
ఈ
తిన్నాం స్వామి, మీరేమన్నా సామ్ల కాడ తిన్న చేసి ఎంత ఇచ్చారు?
చేయలేమా?
అయితే వాళ్ళకి
గోవిందా नीचे जाना, नीचे जाकर नहीं मिलेगी। हाँ गोविंदा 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 गोविंदा
అది ఎక్కడ గోవింద
గోవిందా గోవిందా గోవిందా
గోవిందా గోవిందా
గోవిందా గోవిందా
ఆపద మొక్కల వాడ అనాథ రక్షక గోవిందా గో
గోవిందా. ఎంత అడిపందులు కనిపించినాయి. అది మనలో కూడా కనిపించినాయి అనుకో,
ఆయన ఇట్లా ముట్టుకోవాలి.
ముట్టుకుంటాం కాదు, అవి ఇట్లా కనిపిస్తే వాళ్ళు వెనక మరీ కనిపిస్తాయి. చక్కగా స్ట్రేట్ ఉరికొస్తాయి. గుద్దుతే చూసుకో, నువ్వు గాలి మీద కొడతావు. నాలుగు వందల మెట్లు కంప్లీటెడ్ సక్సెస్ఫుల్లీ.
అనకంటే చెప్పా గంటల మెట్లు ఏడు గంటలకు స్టార్ట్ చేసినాము. ఇదే అందరు జోస్తాములు.
నాలుగు వందల మెట్లు సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్. ఇంకా జస్ట్ మూడు వేల ఒక వంద మెట్లు మాత్రమే.
మూడు వేల
అదే మూడు వేల ఒక వంద మెట్లు మాత్రమే ఇంకా జస్ట్ అంతే. నాలుగు వందల యాభై సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్.
నాలుగు వందల యాభై ఎంతసేపు
ఇంకా మూడు వేల యాభై మాత్రమే. ఇంకా జస్ట్ మూడు వేల యాభై మాత్రమే. ఏ సింపుల్గా అంతే.
శబరిమల గుట్టు గుట్టెక్కి మస్తు మస్తు అయింది నీలిమల అయ్యి. ఇప్పుడు మళ్ళీ తిరుమల.
మూడు వేలు
ఐదు వందల మెట్లు, ఐదు వందలు, ఐదు ఐదు నాలుగు వందల యాభై తర్వాత ఐదు వందలు అది.
ఆరు ఆరు వందలు
మా దాకా ఎరకాల మీకు శాత కూడా
ఫోటో కూర్చొని కమాన్ ఫాస్ట్ ఫాస్ట్.
వస్తున్నా.
రెండు నీకు ఏం కాదు,
రెండు కాదు, పది పై కూడా ఎక్కుతాం. దూకుదాం, లాంగ్ జంప్ చేద్దాం. ఓకే, ఐదు వందల యాభై.
బాగుంది.
లెక్క బాగుంది, లెక్క పెట్టకుండా.
ఎంతమంది తలుచుకోవాలి లెక్క లెక్క పెట్టి అట్లా బుద్ధి
ఒకటే ముద్ర వేసారు.
ఈ మెట్లు వేసినప్పుడే
ఒక రేంజ్లో లాగు, ఉరికి మళ్ళీ ఆగి ఉరికి మళ్ళీ ఆగితే దమ్ము వస్తుంది, కాలు గుంజుతుంది.
మళ్ళీ ఫోన్ చేయాలి. ఏం అతను బ్యాచ్ అర్థం చేయాలా?
ఆరు వందలు ఇంకా జస్ట్ రెండు వేల తొమ్మిది వందలే అంతే. కళ్ళు మూసుకొని ఎక్కేసుగా
అన్ని మెట్లు ఉన్నాయి స్వామి.
అంతే. మెట్లు ఎక్కెక్కి. ఓ స్వామి ఎట్లు ఉరుకుడే ఉన్నది స్వామి.
మనం శబరికొండ ఎక్కినాం కదా సార్.
ఏ శబరిలు ఎక్కొచ్చు కానీ మెట్లు అన్ని మెట్లు ఉండొద్దు.
అన్ని మెట్లుంటే ఎక్కలేము.
శబరికొండ కూడా ఇప్పుడు మెట్లు కట్టిరా స్వామి, ఇబ్బంది అవుతున్నారు కూడా.
కట్టి కానీ మరీ ఇట్లా కట్టలేరుగా.
సరే మంచి
మా జర మంచిగా కొంచెం దూరం దూరం విడిచిపెట్టి మళ్ళీ కట్టిరు. అంత తలుపు రాలేదు మనకు ఎక్కేటప్పుడు.
ఎవరో చలి పెడతా అన్నారు, ఉబ్బరిస్తాను అన్నయ్య కదా చలి అంగేసుకో చలి పెడతా అన్నారు, ఉబ్బరిస్తాను.
చలి పెడుతున్నా అది ఎక్కడెక్కడ చెమటలు కడుతున్నాయి.
కాదు, పైన పోయినా కాదు, నేను ఇక్కడ కాదు.
ఏం కాదపా.
ఎప్పుడు పొద్దున్న అట్లా ఉంటుందా?
ఆవు ఇక పిల్లల పరిశ్రమ అయిపోయింది నీకు.
అయ్యో పండుగ లేకపోతే కప్పుకోవచ్చు, నడుము కట్టుకోవచ్చు, కట్టు చుట్టుకోవచ్చు.
ఎన్ని
లేదా చెప్తా.
ఆరు వందల యాభై అయిపోవచ్చా?
ఏమన్నా దగ్గర రావు
ఈ పని చూసిపోతున్నా స్వామి కొంచెం మొత్తం కాళ్ళ కోసం పైన కనుక్కున్నా నన్ను పెట్టకు రాక పంచాటు కూడా.
గది ఆడతా ఏం చెప్పు.
ఓ స్వామి చూడం ఏ అంకే పైన వేసుకున్నాం. ఏ చూసుకుందాం షార్ట్ మీద ఎక్కువ యథార్థంగా ఉంటుంది.
ఏడు వందల యాభై కంప్లీట్.
ఏడు వందల యాభై సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్. అయ్యో సిగ్నల్ is not there, signal సరిగ్గా కొత్తలేదు.
మెట్టు పెట్టి ఇట్లా
తొక్కాలి
పాదట్టి ఇట్లా
తొక్కాలి.
పాదాలు.
కిందికైతే బాగానే ఉన్నది. గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా ఏడుకొండలవాడ
ఇప్పుడు గోవిందా అంటాం,
వెంకటరమణ గోవిందా గోవిందా.
ఇప్పుడు గోవిందా అంటాం. ఇంకో వెయ్యి మెట్లు ఎక్కినాక అబ్బా గోవిందా నీచే జాగా నై మిలే.
ఏం కాదా?